Mega power star Ram Charan పుట్టినరోజున బిగ్ అప్డేట్ వచ్చేసింది. చెర్రీ అభిమానుల ఎదురుచూపులకు తెరదించుతూ బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న RC sixteen ఫస్ట్ లుక్ విడుదల చేశారు. చరణ్ పుట్టినరోజు సందర్భంగా చిత్ర యూనిట్ ఈ సినిమా ఫస్ట్ లుక్ను విడుదల చేసి విషెస్ చెప్పింది. లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో ఉన్న సరికొత్త లుక్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటోంది. అలాగే ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేసినట్లు తెలిపింది. స్పోర్ట్స్ నేపథ్యంలో ఈ సినిమా సిద్ధమవుతోందని టాక్. ఉప్పెన తర్వాత సుమారు రెండేళ్ల పాటు కష్టపడి బుచ్చిబాబు దీనిని సిద్ధం చేశారు. ఇందులో రామ్ చరణ్ పాత్ర పవర్ఫుల్గా ఉండనున్నట్లు తెలుస్తోంది. జాన్వీ కపూర్ కథానాయికగా శివరాజ్ కుమార్తో పాటు జగపతి బాబు కీలక పాత్రలో కనిపించనున్నారు. రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ మూవీలో ఇప్పటికే రెండు పాటలు పూర్తి చేశానని ఇటీవల రెహమాన్ చెప్పారు. Mythri movie makers, Vriddhi cinema, Sukumar writings సంస్థలు సంయుక్తంగా దీనిని నిర్మిస్తున్నాయి.